Visakha Metro Regional Development Authority V M R D A సంస్థ ఏదైతే VMRDA రీజియన్ పరిధిలోకి వచ్చేటువంటి ప్రాంతం అంతా కూడా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉందో వైసీపీ ప్రభుత్వంలో రూపొందించినటువంటి VMRDA రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ ని రద్దు చేయాలి. ఆ మాస్టర్ ప్లాన్ లోపభూయిష్టంగా ఉంది. అది విజయసాయిరెడ్డి మాస్టర్ ప్లాన్ కానీ VMRDA మాస్టర్ ప్లాన్ కాదు. వైసీపీ నేతల యొక్క వెంచర్లు ఏవైతే ఉన్నాయో ఆ వెంచర్లు ఉన్న చోట వీళ్ళు మాస్టర్ ప్లాన్ లో పెద్ద ఎత్తున రోడ్డు విస్తరించేటువంటి కార్యక్రమం చేయడం, అలాగే విజయసాయి కూతురు చెందినటువంటి దస్పల్లా హిల్స్ లో ఉన్నటువంటి భూమికి వంద అడుగుల రోడ్డు వెడల్పు చేసేటువంటి కార్యక్రమం చేయడం, అలాగే విశాఖ మాజీ ఎంపీ ఎంవివి యొక్క వెంచర్ సిబిసిఎన్సీ ఏదైతే ఉందో సిరిపురంలో ఆ దానికి వెంచర్కు అనుగుణంగా గాను నలభై ఐదు నలభై ఐదు అడుగుల నలభై ఐదు మీటర్ల రోడ్ని అక్కడ పెట్టడం కానీ, బీచ్ రోడ్లు వైసీపీ నేతలకు సంబంధించిన విజయసాయిరెడ్డి కుమార్తెకు సంబంధించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో, జగన్మోహన్ రెడ్డి బినామీకి సంబంధించినటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో, సన్ రైజ్ రిసార్ట్ దగ్గర కానీ భోగాపురం దగ్గర కానీ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి ఆ యొక్క స్థలాల విలువలు పెరగడానికి వీళ్ళు నచ్చినట్టు VMRDA మాస్టర్ ప్లాన్ రూపొందించారు. ఆ మాస్టర్ ప్లాన్ ని కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో పునఃసమీక్షించి పాత మాస్టర్ ప్లాన్ రద్దు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాత ప్రజాప్రతినిధులందరినీ భాగస్వామ్యం చేసి ప్రజాప్రతినిధుల యొక్క ఆలోచనలు, సూచనలు నగర అభివృద్ధి గురించి దృష్టిలో పెట్టుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ లో వైసీపీ ప్రభుత్వంలో తొమ్మిది వేల మూడు వందల ఫిర్యాదులు వచ్చాయంటే ఏ విధంగా మాస్టర్ ప్లాన్ రూపొందించారో ఆ డ్రాఫ్ట్ మాస్టర్ ప్లాన్ మీ అందరూ కూడా అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్ రద్దు చేయాలి. ఆ మాస్టర్ ప్లాన్ లో జరిగినటువంటి అవకతవకలు, అవినీతులు, అక్రమాలు ఏవైతే చోటు చేస్తున్నాయో వాటిపైన కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చర్యలు చేపట్టి నగర ప్రజల అవసరాల కోసం, భావితరాల అవసరాల కోసం, నగర అభివృద్ధి కోసం విఎంఆర్డీలో పరిధిలో ఉన్నటువంటి మాస్టర్ ప్లాన్ మళ్ళీ రూపొందించాలి నూతనంగా అని చెప్పి ఇవాళ ఏదైతే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో VMRDA కమిషనర్ గా ఉన్నటువంటి కమిషనర్ గారికి, ఇన్ఛార్జ్ కమిషనర్ గారికి ఇవాళ ఫిర్యాదు చేయడం జరిగింది.